హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ భాస్కర్ని. మన Harshil Mavuri ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు కృతజ్ఞతలు. Thank you అండి. ఈరోజు మనం ఒంటి శుభ్రమే కానీ ఒంటి లోపల ఉన్న శుభ్రం చేసుకోవాలనేది చాలామంది చెప్తూ ఉంటారు, డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు, లోపల నుంచి కడుపులో క్లీనింగ్ అవ్వాలని. దానికోసం ఎంతమందికి తెలియదు. మనం చాలా సింపుల్గా మనం ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే మనం ఆ లోపల క్లీనింగ్ అనేది ఎలా చేసుకోవాలి, ఏం తాగితే మన కడుపు క్లీన్ అవుద్ది, మనం హెల్తీగా ఉంటాము, మనకి ఎనర్జీ లెవెల్స్ ఎలా వస్తాయి, మన దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మనకు ఇంట్లో దొరికే ఐటమ్స్ చెప్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి కలబంద చెట్టు చూపించాము, అది కూడా పనిచేస్తుంది. తులసాకు చూపించాము, అది కూడా పనిచేస్తుంది. కానీ మనకు కావాల్సింది ఏంటంటే తమలపాకులు, అలాగే జామాకులు, అలాగే నిమ్మకాయ, తర్వాత అల్లం, దాంతోపాటు మనకు కొద్దిగా తేనె కావాలి. ఈ 5 ఐటమ్స్ పంచామృతాల్లా పనిచేస్తాయండి. మనకి గుళ్ళోకి వెళ్తే పంచామృతాలు ఎలా ఇస్తారో దీన్ని ఈ యొక్క వీడియోలో కూడా మనం పంచామృతాలు అనేది తీసుకున్నాము. ఈ పంచామృతాలతో మనం ఒక రెమెడీ చేసుకొని, అంటే ఒక టీలా కాసుకొని దాన్ని తాగితే మనకు చాలా బాగుంటుంది. దానివల్ల మన కడుపు శుభ్రం అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, మొహం గ్లో ఉంటుంది, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫ్రెష్గా ఉంటుంది మన మైండ్. అది ఎలా కాసుకోవాలి ఏంటని చెప్తాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టాం కదండి. ఈ పొయ్యి మీద పెట్టిన చక్కగా మరిగించి 10 నిమిషాలు మరిగించాలి. 10 నిమిషాల తర్వాత దించేసుకొని చల్లార్చుకోవాలి. ఇదిగోండి, 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, 10 నిమిషాలు కరెక్ట్గా మరిగిన తర్వాత పొగలు వస్తాయండి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మసులుతుంది. అలా మరుగుతుంది. మరిగిన తర్వాత పొయ్యి కట్టేసుకొని దించే ముందు ఈ జామాకులు నా చేతిలో ఉన్నాయి చూడండి, అవి చక్కగా సగానికి చింపుకొని, సగానికి చింపుకున్న తర్వాత దాంట్లో వేసుకొని ఒక మళ్ళీ 5 మినిట్స్ వదిలేయాలి. 5 మినిట్స్ వదిలిన తర్వాత కొంచెం చల్లారుతుంది, గోరువెచ్చగా ఉంటుంది. గోరువెచ్చగా ఉందా లేదా చూసుకున్న తర్వాత దాంట్లోకి మనం తేనెను నిమ్మకాయ కలుపుకోవాలండి. ఆ నిమ్మకాయ తేనె కలిపే ముందు కంపల్సరీగా వాళ్ళు గోరువెచ్చగానే ఉండాలి, అంతేగాని ఎక్కువ వేడిగా ఉంటే పాయిజన్ అవుద్ది. Thank you. అలా వడపోసిన తర్వాత దాంట్లోకి నిమ్మకాయలు కనిపిస్తుంది చూడండి. ఆ నిమ్మకాయలకు సగం కోసుకొని చక్కగా ఒక నిమ్మకాయ పని 2 ముక్కలు కోసుకొని నిమ్మకాయలు దాంట్లో పిండుకొని 2 నిమ్మకాయలు బద్దలు పిండేసుకోవచ్చండి. అంత గ్లాస్ వాటర్లోకి చక్కగా సాల్ట్ సరిపోద్ది. స్పూన్నర మాత్రం తేనె వేసుకున్నాను నేను, చాలా తేనె కూడా చక్కగా సరిపోయింది నాకు. ఇదిగోండి చూడండి, నింపుతున్న సైడ్ చిన్న స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి. అక్కడ చక్కగా తర్వాత తేనె కలుపుతాను చూడండి, కరెక్ట్గా స్పూన్ ఉన్నర. ఇది ఒరిజినల్ తేనె కాబట్టి స్పూన్ ఉన్నర. అదే మామూలు షాపుల్లో కొన్న ఏ కంపెనీ కొన్నా కూడా 4-5 స్పూన్లు కలిపినా కూడా స్వీట్ సరిపోతుంది. మేము ఒరిజినల్ తేనె అనేది బయట పట్టు తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాము, కేజీ 600కి. Thank you.
ఇప్పుడు మీకు కావాలంటే తెప్పిస్తాను, మీకు కావాలంటే డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసుకుని మాట్లాడుకోవచ్చు అండి. కేజీ 600 రూపాయలు మీకు. ఈ 600 రూపాయలకి పట్టు తేనె ఒరిజినల్ దొరుకుద్ది. మీరు తాగాక చెప్తారు మీరు కూడా క్వాలిటీ. ఇది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ప్యూర్ హనీ అండి ఇది. ఈ ప్యూర్ హనీని మేము మామూలు తేనె కొనుక్కున్నాము, గాజు బాటిల్ వేరే కొనుక్కున్నాం సపరేట్గా. గాజు బాటిల్ కూడా సపరేట్ రేట్ అవుతుందండి, దగ్గర దగ్గర 80 రూపాయలు పడ్డది అది. ఆ గాజు బాటిల్తో మేము తెప్పించుకున్నాం కాబట్టి మాకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంట. ప్లాస్టిక్ బాటిల్ కన్నా గాజు బాటిల్లో పెట్టుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇప్పుడు ఆల్రెడీ కలిపాను కాబట్టి ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా టేస్ట్ చేస్తాను చూడండి, చాలా బాగుంది. నేను రోజు తాగుతానండి ఇది, రోజు తాగుతాను కాబట్టి చాలా హెల్తీగా ఉంటాను నేను. షుగర్ కూడా కంట్రోల్, బీపీ కూడా కంట్రోల్ అవుతుంటే ఉన్న వాళ్ళతో ట్రై చేయండి. Thank you, please subscribe. Thank you, bye bye.